జగన్మోహన్ రెడ్డి కారు యాక్సిడెంట్ లో చనిపోయినటువంటి సింగయ్య ఉన్నాడు ఆ సింగయ్య భార్య తోటి ఆ స్క్రిప్ట్ చదివించినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది ప్రభుత్వంలో ఈ రోజు ఉన్న గతంలో ప్రభుత్వంలో లేకపోయినా చనిపోయినటువంటి కుటుంబాల పట్ల సానుభూతిని వ్యక్తం చేయటం అనేది మా నైజం మా సంస్కారం సింగయ్య మృతి సంఘటన ఏదైతే జరిగిందో జరిగిన వెంటనే పార్టీలతోటి సంబంధం లేకుండా స్పందించి అతని కుటుంబానికి న్యాయం జరగాలని ప్రయత్నం చేసింది తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదైతే గుంటూరులో యాక్సిడెంట్ జరిగిందో యాక్సిడెంట్ జరిగి పోలీసులు సింగయ్యని ఆస్పత్రికి తీసుకెళ్లారో వెంటనే ఎంగలాయపాలెం గ్రామానికి చెందినటువంటి కల్లూరి శ్రీను అనే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు లోకల్ రాజకీయాలు కూడా పక్కన పెట్టి ఒక దళితుడు సంఘటనకి గురయ్యాడు చావు బతుకుల మధ్య ఉన్నాడు మానవత్వాన్ని ప్రదర్శించడం మా పార్టీ నేర్పినటువంటి సంస్కారం అని చెప్పేసి వెంటనే హాస్పిటల్కి వెళ్లి యాభై వేలు రూపాయలు సింగయ్య కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళకి అందించి ఇంకా ఏమన్నా అవసరం అయితే కూడా మేము ఇస్తాము అవసరమైతే ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి బర్తకాలి సింగయ్య అని చెప్పేసి మరి సహాయం చేసినటువంటి పార్టీ నాయకత్వం ఉన్నటువంటిది తెలుగుదేశం పార్టీ ఈ రోజు సింగయ్య కుటుంబానికి మేము ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం కాకపోతే సింగయ్య చనిపోయిన తర్వాత దాదాపు ఒక ఇరవై రోజులకు కాలం మారిన తర్వాత సింగయ్య కుటుంబాన్ని పరామర్శించినటువంటి పేరు మీద రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ ని ఆయన తోటి చదివించడం అంటే జగన్మోహన్ రెడ్డి నేర వ్యూహాలు మరోసారి బయటపడ్డాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం సింగయ్య జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి నలిగి చనిపోయినటువంటి సంగతి రాష్ట్ర ప్రజలందరూ చూశారు దూరం నుంచి చూసినటువంటి వాళ్ళు వార్త తెలుసుకున్నటువంటి వాళ్ళు కూడా అయ్యో ఇలాంటి సంఘటన జరిగింది అని చెప్పేసి బాధపడ్డారు ఒక్క క్షణం ఆవేదనకు గురయ్యారు కానీ యాక్సిడెంట్ చేసినటువంటి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి కారు డ్రైవర్ ఉన్నారో లేకపోతే జగన్మోహన్ రెడ్డి సైకో బృందం ఉందో ఒక్క క్షణం కూడా సింగయ్యకి సంబంధించినటువంటి మృతి సంఘటన మీద మాట్లాడలేదు మాట్లాడకపోగా కారు కింద పడినటువంటి సింగయ్యని తీసి ముళ్ళ కంచెలో ఇస్తేసినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు ఈ రోజు నువ్వేదో సింగయ్య కుటుంబం మీద ప్రేమ ఉన్నట్టు ఇంటికి పిలిపించుకొని మాట్లాడేవు కదా నువ్వు నిజంగా ఒక మనిషి నీ కారు కింద పడి చనిపోతే జనరల్ గా ఒక జంతువు కూడా కారు కిందో లేకపోతే వెహికల్ కింద పడితే మనసు చివుక్కుమంటది కానీ ఒక నీ కార్యకర్త నిన్ను నమ్ముకున్నటువంటి వాళ్ళు నీ పార్టీ వాళ్ళు నువ్వు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమంలో కారు కింద పడి చనిపోతే వెంటనే నువ్వు ఎందుకు స్పందించలేదు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం